ఇరవై మూడవ వార్షికోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ వేడుకలకు ముఖ్య అతిథిగా వైద్యారోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ పాల్గొన్నారు. ముప్పై ఆరేళ్ల క్రితం బ్యాంకింగ్ కోచింగ్ సెంటర్ ప్రారంభించి దాదాపు నలభై రెండు వేల మంది విద్యార్థులకు బ్యాంకింగ్ రంగంలో ఉద్యోగాలు వచ్చేలా చేసిన గురురాజా విద్యా సంస్థల చైర్మన్ దస్తగిరి రెడ్డిని కొనియాడారు. కేంద్రంలో ప్రధానమంత్రి మోదీ, రాష్ట్రంలో సీఎం చంద్రబాబు, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ అనేక విద్యా సంస్కరణలను తీసుకొస్తున్నారన్నారు. గత వైసీపీ ప్రభుత్వంలో విద్యారంగాన్ని భ్రష్టు పట్టించి పిల్లల భవిష్యత్తుతో ఆడుకున్నారన్నారు. రాబోయే రోజుల్లో ఆంధ్రప్రదేశ్ స్వర్ణాంధ్రప్రదేశ్గా అవతరించడం ఖాయమన్నారు. వికసిత భారత్లో రెండు వేల నలభై ఏడు నాటికి ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కూడా భాగస్వామి అవుతుందన్నారు.
గారు సత్యకుమార్ గారు అంటే ఎంత మంచి సహజంగా సినిమాలు తీస్తుంటారు. బయోపిక్ ఈ మధ్య చాలా పాపులర్. ఎవరి మీద తీస్తారా బయోపిక్లు అంటే వీరప్పన్ మీద తీస్తారు, బందిపోటు పూలన్ దేవి మీద చూస్తారు, లేకపోతే కేజీఎఫ్లోనో లేకపోతే ఇలాంటి సినిమాల మీద బయోపిక్లు తీస్తుంటారు. కానీ మన జీవితాల నుంచి మనం ఏం నేర్చుకోవాలి, వాళ్ళు ఏం సాధించారని మనం నేర్చుకోవాలి, వాళ్ళలాగా మారాలి మన పిల్లలు కూడా. అటువంటి బయోపిక్లు వ్యాపార పరంగా ఉండొచ్చు, వాళ్ళకు లాభాలు ఆర్జించి పెట్టచ్చు సినిమా వాళ్ళకి, కానీ సమాజానికి అది ఏ విధంగా కూడా ఉపయోగపడదు. దాంట్లో ఏదో ఏ పాటలు అంటారు వాటిని మధ్యలో పెడుతుంటారు, దాన్ని హిట్ చేసుకోవచ్చు. మా సినిమాకి ఇన్ని కలెక్షన్లు వచ్చాయి, ఇన్ని కలెక్షన్లు ఇన్ని వేల కోట్లు వచ్చాయి, కానీ దానివల్ల ఎవరికి ఆ స్మగ్లర్ల మీద మీరు సినిమాలు తీస్తే ఈ సమాజానికి ఉపయోగమే? ఏ రకమైన విలువలు మనం చిన్నపిల్లలకు నేర్పిస్తున్నాం? విద్యార్థులు ఎలా ఉండాలో నేర్పించే ప్రయత్నం చేస్తున్నామా? వాళ్ళ జీవితాన్ని ఆదర్శంగా తీసుకోమని వాళ్ళకి చెప్తున్నామా? తల్లిదండ్రులు కూడా చూస్తుంటారు, ఆ పుష్ప సినిమా ఓటీటీలో వచ్చేట పెట్టు చూడు, పుష్ప టూ చూపిస్తుంటారు. కానీ నిజమైన బయోపిక్లు తీయాల్సింది ఎవరిపైన అంటే, ఎక్కడైతే తన జన్మభూమి మీద ప్రేమను చాటుకుంటూ ఇక్కడే ఉంటూ నలభై రెండు వేల మందికి పైగా బ్యాంకింగ్ రంగంలో ఉద్యోగాలు ఇచ్చి వాళ్ళ దేశంలో ముప్పై ఎనిమిది బ్యాంకింగ్ సంస్థల్లో తన మనుషులు తన తన దగ్గర చదువుకున్న విద్యార్థులను పెట్టి ఇవాళ అన్ని జీవితాలను నింపుతున్నారే, అటువంటి వాళ్ళ మీద బయోపిక్ తీయాలి. చిన్న ప్రారంభమే, ఏదైనా చిన్న ప్రారంభమే ఉంటుంది. అటువంటి వాటి మీద సినిమాలు బయోపిక్లు తీస్తే ఐటమ్ సాంగ్లు లేకుండా చేయండి, అయినా జనాలు చూస్తారు. అనేక సినిమాలు చూశారు, ఐటమ్ సాంగ్ ఉంటేనే సినిమాలు.
విజయ